ఈ నెల పద్నాలుగున కొత్తగూడెం కేంద్రంలో జరిగే లంబాడీల ఆత్మ గౌరవ ర్యాలీని విజయవంతం చేయాలని కోరుతూ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా జూలూరుపాడు మండల కేంద్రంలోని ఆ సంఘం నాయకులు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో లంబాడీ సంఘం నాయకులు శంకర్ నాయక్ మాట్లాడుతూ లంబాడీలు రాజ్యాంగబద్ధంగా షెడ్యూల్ తెగలుగా గుర్తించబడ్డారని, అయినప్పటికీ అన్నదమ్ములుగా ఉన్న గిరిజనుల తెగల మధ్య ఘర్షణ వాతావరణం సృష్టిస్తూ రాజకీయ లాభం కోసమే ప్రయత్నం చేస్తున్నారని అన్నారు. ఆదివాసీ నాయకుల వాదనలను సుప్రీంకోర్టు మూడు సార్లు కొట్టివేసిందని అన్నారు. ఆయన ఆదివాసీ నాయకులలో మార్పు రాలేదని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో లంబాడీ సంఘం నాయకులు పాల్గొన్నారు.
జూలూరుపాడు, చండ్రుగొండ ఈ చుట్టుపక్కల మండలాల మరి లంబాడి ప్రజానికానికి ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మిక, కర్షక అన్ని వర్గాల లంబాడి ప్రజలకు మా జేఏసీ పక్షాన మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తా ఉన్నాము. రేపు జరగబోయేటటువంటి శాంతి ర్యాలీలో ఎటువంటి ఆటంకాలు కానీ ఎటువంటి కాంట్రవర్సీస్ కానీ ఉండవు. వెరీ క్లియర్గా రేపు జరగబోయే శాంతి ర్యాలీ ఒక నాలుగు డ్రోన్ కెమెరా.
జేఏసీ లంబాడా జేఏసీ ఆధ్వర్యంలో ఒక ఆత్మగౌరవ ర్యాలీ తీయబోతున్నాం. కొత్తగూడ బంజారా లంబాడి అందరికీ స్వాగతం పలుకుతూ, ఏదైతే కోయా సోదరులు మనలో లంబాడీస్ ఎస్టీలు కాదు దొంగదారిలో వస్తున్నారు అన్నది చెప్తున్నారో వాళ్ళకి అంత ఆన్సర్ మా దగ్గర ఉన్నాయి. ఇప్పటికే ఆ విషయంలో వాళ్ళు మూడు సార్లు సుప్రీంకోర్టులో ఓడిపోయారు, మొన్న హైకోర్టులో కూడా ఓడిపోయారు. అర్థమవుతుందా? అందుకనే వాళ్ళ వాదన కరెక్ట్ కాదని మొన్న హైకోర్టు కూడా ఓడిపోయారు. ఇంకేం కావాలి మీకు? ఏ రాజ్యాంగంలో ఎక్కడ మమ్మల్ని కలిపారో త్రీ ఫార్టీ టూ ఆర్టికల్లో క్లియర్గా ముప్పై మూడు మంది ఎమ్మెల్యేల ఏకే చందా కమిషను, ఆ కమిటీ సిఫార్సు ద్వారా మేము తెలంగాణలో బంజారాసు ఎస్టీసుగా వచ్చాం. మీకు ఏ ఆధార్ కావాలో మేము చూపించడానికి సిద్ధంగా ఉన్నాం. కానీ మా ఆత్మగౌరవం మీద దెబ్బతినొద్దు. మీరు ఎప్పుడు లంబాడీసు ఏదో దొంగదారిలో వచ్చారు, చెడు దారిలో వచ్చారు అన్న మాట అనడం మేము గ్రహించలేకపోతున్నాం, అసలు జీర్ణించలేకపోతున్నాం. ఇది అగ్రకులాలకు వాళ్ళకి ఇది మన ఇద్దరం కొట్టుకుంటే అన్నదమ్ములుగా వాళ్ళకి లాభం కాబట్టి ఎస్, మీకేమైనా హక్కులు కావాలంటే మన అందరం కలిసి కొట్లాడదాం. మీ ఉద్యోగాల విషయంలో కానీ ఏదైనా కొట్లాడదాం. ఈ కొత్తగూడెం జిల్లాలో రాజకీయంగా ఏ ఒక్క ఎమ్మెల్యే లంబాడిస్తున్నారా? ఈ గిరిజన రిజర్వ్ మీరే కదా అనుభవించేది. కొత్తగూడెం జిల్లాలో ఏ ఒక్కరైనా మేము ఎమ్మెల్యే ఉన్నామా? మీరు ఉన్న నాలుగు ఎస్టీలో నాలుగురు మీరే ఉన్నారు, ఉన్న వంద ఇసుక కార్యలో మీరే నడుపుతున్నారు. ఇంకా ఎక్కడ మీ సొమ్ము తిన్నాం అనేది ప్రశ్నిస్తున్నాం. మీరు అడగ అడగండి, మీకు ఏం అన్యాయం జరిగిందో అడగండి, కానీ మా ఆత్మగౌరవం మీద దెబ్బ కొట్టొద్దు. మనం అందరం కూర్చొని మాట్లాడదాం, తప్పకుండా న్యాయం కోసం మనం కొట్లాడదాం. జై తెలంగాణ.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.